ఇక్కడికి వచ్చినటువంటి తల్లులకు, అక్కయ్యలకు అందరికీ నమస్కారం. ఇందాక మన వెంకటేష్ చెప్పినట్టు ఈ ఇప్పుడు ఇక్కడికి ఏదైతే ఉపాధి హామీ కోసం ఇక్కడికి వచ్చినామో ఈ పథకం ప్రారంభించింది సోనియా గాంధీ గారు. అప్పుడు వెనకట దీన్ని పనికి ఆహార పథకం అని పేరు పెట్టిండ్రు. ఆడికెళ్ళి ఉపాధి హామీ అని ఇది వచ్చింది. ఇన్ని ఏండ్లు మీరు ఇప్పుడు దగ్గర దగ్గర ఇక్కడంతా యాభై ఏండ్లు వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి మీకు అందరికీ తెలుసు యాభై ఏండ్ల కింద ఎట్లా ఉండే మన రోడ్లు, ఎట్లా ఉండే మన కరెంట్, ఎట్లుండే మన కెనాల్ ఎట్లా ఉండే. ఎందుకంటే ఇవన్నీ లేవు కదా. ఇవన్నీ కూడా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం తప్పితే మిమ్మల్ని ఒకటే ప్రశ్న అడుగుతా, బీజేపీ చేసింది ఈ పని అని మీకు ఏమన్నా తెలుసా? ఇవాళ పదేళ్ళ అక్కడ నరేంద్ర మోడీ వచ్చి ఏమన్నంటే రాముడు అంటాడు, ఇప్పుడు రాముడు అంటాడు, వచ్చేసారి ఏమంటాడు కృష్ణుడు అంటావు అంటుండ్రు. అంటే మనం వాళ్ళు రాకముందు నుండి కూడా మనం దేవుళ్ళని పూజిస్తున్నామా లేదా? వాళ్ళు వచ్చినాకనే మనకు రాముడు రాలేడు కదా. ఇవాళ చక్కెర ఫ్యాక్టరీ ఉన్నది, రైతుల కోసం చక్కెర ఫ్యాక్టరీ తెరిపిస్తామని చెప్పేసి ఇంతకుముందు టీఆర్ఎస్ వాళ్ళు అన్నారు, బీజేపీ వాళ్ళు అయితే నా పైసలతోనే కొంటామన్నారు. కానీ ఈ చక్కెర ఫ్యాక్టరీ ఇప్పుడు తెరిపిస్తామని చెప్పేసి తెరిపిస్తున్నది మన కాంగ్రెస్ ప్రభుత్వం. నిన్ననే నలభై మూడు కోట్ల రూపాయలు, నిన్న నిన్నాక మొన్ననే నలభై మూడు కోట్ల రూపాయలు బ్యాంకుకు బ్యాక్ ఉంటే కట్టిండ్రు. ఇది మన రేవంత్ రెడ్డి గారు. ఇవాళ మన జీవన్ రెడ్డి గారు మనకు తెలుసు, నిజం మన జగిత్యాల ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచిండు, ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి. ఈయనను మనం ఢిల్లీకి పంపిస్తే మన సమస్యలన్నీ కూడా ఢిల్లీ దాకా చేరుతాయి. తర్వాత మనకు కావాల్సిన కార్యక్రమాలు ఏవైనా పనులు కావాలన్నా కానీ, లోకల్గా ఏ పనులు కావాలన్నా కానీ జీవన్ రెడ్డి గారు గెలిస్తే మనకు నరసింహారావు గారికి ఇజ్జత్ కొద్దిగా పెరుగుతుంది రేవంత్ రెడ్డి గారి దగ్గర. మీ అసంటోళ్ళు మాకు ఏమైనా పని చెప్పినా మేము నరసింహారావు గారికి చెప్పచ్చు, నరసింహారావు గారు రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి మనం ఇక్కడికి పని చేసుకోవచ్చు. అందుకోసం అని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున దండం పెట్టి అడిగేది ఏంటంటే, మనం ఈసారి చేతు గుర్తుకోటేద్దాం. అవతల వాళ్ళు బీజేపీ వాళ్ళు మీకు తెలుసుగా సోషల్ మీడియాలో లేనిపోని ముచ్చట్లన్నీ చెప్తారు. రాముడు గుడి కట్టినాం, ఇంకో కృష్ణుని గుడి కడతాం, ఇవన్నీ మన ఇళ్ళల్లో ఉండాలి. మన ఇళ్ళల్లో పూజలు చేసుకునేది, మన కడుపుకు పెట్టి అన్నం పెట్టేది ఏంది? చక్కెర ఫ్యాక్టరీలు, కాల్వలు, కరెంటు, ఇటువంటి ఉపాధి హామీ పథకాలు, సంక్షేమ పథకాలు ఇవాళ చూడండి. ఆయన రాగానే రేవంత్ రెడ్డి మినిస్టర్గా ముఖ్యమంత్రి కాగానే ఏం చేసిండు? మహిళలకు ఉచిత బస్సు. ఇవాళ మనం బస్సులో అయితే ఫ్రీగా పోతున్నాం కదా, అట్లనే సిలిండర్లు, తర్వాత కరెంటు, ఇట్లాంటివన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడే పనులు కాంగ్రెస్కు మొదటి నుండి అలవాటు. అందుకే దయచేసి మీ అందరినీ ప్రార్థించేది ఏంటంటే, ఈసారి కారు గుర్తులు వెళ్ళిపోయినరు, వాళ్ళకు ఓటేస్తే మనం మోర్లేసినట్టే ఇక మన ఓటు. బీజేపీ వాళ్ళు ఏమో మనల్ని మాయ చేయాలని చూస్తుండ్రు, వాళ్ళ దగ్గర మాటలు తప్పితే చేతలు ఉండయి. చేతలు ప్రభుత్వం ఏది అని అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. అండదండ జీవన్ రెడ్డి గారు మీరు చూసిండ్రు, ఆరేళ్ళు నలభై ఏళ్ళకి రాజకీయంలో ఉన్నాడు. ఒక అవినీతి లేదు, ఏది లేదు, మాటలు లేవు, చేతలు మాత్రమే ఆయన పని చేస్తాడు, అట్లా అభివృద్ధి చేస్తాడు. కాబట్టి దయచేసి ఈసారి చేతు గుర్తుకు ఓటేస్తే మనం నర్సింగ్ అన్నను కూడా బలపరిచిన వాళ్ళమవుతాం. మనకు కావాల్సిన పనులన్నీ కూడా, ఎందుకంటే రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఇక్కడ కూడా కాంగ్రెస్ బలంగా ఉంటేనే మనకు కావాల్సిన పనులు అవుతాయి. కాబట్టి ఏ ముచ్చట్లు వినకుండా, ఏ ప్రలోభాలకు లొంగకుండా దయచేసి ఈసారి మనం జీవన్ రెడ్డి గారిని మనం ఎంపీగా పంపిద్దాం. పంపిద్దామా లేదా? మనం ఏం గుర్తు? చేతు గుర్తు. గట్టిగానే ఉంది. ఓకే, ఇవన్నీ తీసుకోవాలి మీరు. అందే అంటే మీ మీరు అందరికీ చెప్పాలి. ఇగో.
కానీ హైదరాబాద్ ఒక బస్సు.